నిన్న లేక మొన్న పోయింది, సిక్కుపెట్టి ఇంటికి వచ్చింది. మొన్న గురువారం సిక్కుపెట్టి ఇంటికి వచ్చింది. నిన్న గురువారం గురు బుధవారం పోయి సాయంత్రానికల్లా వచ్చింది, ఆ నాలుగు కల్లా సిక్కు పెట్టేసి. సిక్కు పెట్టేసి వచ్చిన తర్వాత వాళ్ళ సార్ ఎవరు, పిఏ సారా, వాళ్ళ పేరు పేరు ప్రేమ్ కుమార్, ప్రేమ్ అంట, ప్రేమ్. ఆయప్ప ఫోన్ చేసినాడు నాలుగు గంటల అప్పుడు, నాలుగు ఐదు అయింది టైం అప్పుడు. చేసి, లేదు మేడం మీరు ఖచ్చితంగా వచ్చి డ్యూటీలో జాయిన్ కావాలా గుంటకల్లోనా అంటే, సార్ నేను అడుక్కున్నాను సార్, సార్ని నేను గుంటకల్కి రాలేను సార్ నేను అని చెప్పింది. చెప్తే, లేదమ్మా నువ్వు గుంటకల్కే రావాలంట సార్ చెప్పినాడు అని. సార్ నేను సార్ని అడుక్కున్నాను సార్, నేను పద్దినాలు సిక్కులో పోమ్మా, ఆ తర్వాత నేను చూస్తానని చెప్పినాడు అని చెప్పింది సార్ ఆ పాప. చెప్తే అవన్నీ చెప్పొద్దమ్మా, నువ్వు నువ్వు వచ్చి జాయిన్ కావాలా అన్నాడు. అంటే ఈ పాప వండుకొని నేను చేయను సార్, నేను రాను సార్ అనింది. అంతే సార్.
ఫోన్లు ఫోన్లు చేసి
మళ్ళీ ఎవరో ఫోన్లు చేసినావు కదమ్మా నువ్వు అంటే, ఆ కొండాపురం పాప చేసింది సార్ నాకు, నేను చేసిన తర్వాత మాట్లాడాలి కదా సార్ ఆ పాపతో. లేదు మని నేను గుంటకల్కి రావడం లేదు, నేను ఇక్కడే ఉండిపోతాను అని ఆ పాప చెప్పింది. నేను అది మాట్లాడినాను సార్, నేను అంతకంటే నేను ఏమీ మాట్లాడలేదు సార్, నేను ఎవరి దగ్గర ఫోన్లో కూడా మాట్లాడలేదు సార్ అని చెప్పింది. అంతే సార్. ఇంకా ఆ పాప ఏం మనసులో పెట్టుకున్నా, నాకు గుంటకల్లు అంటే నాకు ఇష్టం లేదు, నా గుంటకల్లు అంటే ఇష్టం లేదు, నా గుంటకల్లే నాకు సాగు అవుతుందేమో అని ఇది ఒక్క మాట అనింది. అట్లా అనొద్దు మని, ధైర్యంగా ఉండు, సోమవారం పదాము సార్ని పోయి నేను అడుగుతాను, సార్ మీ కాళ్ళు పట్టుకుంటాను సార్ అని అడుగుతానంటే, గుంటకల్లు అంటే నాకు వద్దమ్మా, గుంటకల్లు అంటే నాకు వద్దు, ఎక్కడన్నా వేసినా పోతాను కానీ గుంటకల్లుకు మాత్రం పోను అంటే, మనమిద్దరం పోయి అడుగుదాములే అమ్మా, ఎందుకు భయపడతావు అని ఇద్దరు పోయి శనిడి సార్ని అడుగుకున్నాము.
నిన్ను కావద్దన్నారు కదా.
సార్ ఆ పాప గుంటకల్లో చేయదు సార్, ఎందుకంటే ఆ పాప పెళ్ళి అయిండేది ఇక్కడే, వాళ్ళు వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆ పాపకి అది ఫీలింగ్ ఉంటుంది సార్.
ఏం పని చేస్తారు?
ఆ పాప మొగుడు దీనిగా ఏదో చేస్తుండే రైల్వే లైన్, ఈ పాప జేఈగా పనిచేస్తుంది ఇప్పుడు. ఆ పాప లేదమ్మా నేను ఇక్కడ మాత్రం ఉండును అంటే, లేదులేమ్మా కావాలంటే, లేదు సార్ ఆ పాప ఇది ఉండదు, ఆ పాపకి భర్త అందరూ గిఫ్ట్కి వస్తారు సార్, ఇప్పుడే కోలుకుంది, ఒక సంవత్సరం నుంచే కోలుకుంది, కదిరిలో ఏదో మనశ్శాంతిగా ఉంది సార్, ఎందుకు సార్ మీరు ఇక్కడ వేస్తాండారు ఆ పాపని అని నేను అడిగినాను సార్. లేదమ్మా ఈడు వేస్తే ఏముందమ్మా, బాగుంది కదా, ఈడ ఆఫీసులో కూర్చోవచ్చు కదా, ఏసీ కింద కూర్చుకోవచ్చు కదా అంటే, ఏసీ కాదు సార్ ఆ పాపకి మనసులో ఆవేదన ఉంది, ఆవేదన నుంచి బయటపడాలంటే కష్టం సార్ ఆ పాప.
లేదు సార్, ఈడుండు సార్, నాకు కూడా బాగలేదు సార్, ఈడుంటే నా బిడ్డను నేను కోల్పోతాను సార్. ఇంతకుముందు కూడా నేను ఆ పాప సూసైడ్ చేసుకునింది, మేమేదో కాపాడుకున్నాము, ఇప్పుడు మాత్రం నేను చేసుకుంటే నేను తట్టుకోలేను సార్ అని నేను చెయ్యెత్తి సినిటి సార్కి చెప్పినాను. సరేలేమ్మా మదనపల్లికి వేస్తాంలేమ్మా అంటే సరే సార్ అని వచ్చేసినాము. వచ్చేసినాక ఒక నెల వాళ్ళు ఏమీ పట్టించుకోలేదు. ఇంకా కదిరిలోనే ఉంటుంది లేని మేము కూడా హ్యాపీగానే ఉన్నాము. మళ్ళా మొన్న వారం కిందట ఫోన్ చేసి నువ్వు గుంటకల్లో జాన్ కమ్మ అని లెటర్ పంపించేసినారు. ఆ పాప అప్పుడు డ్యూటీలో ఉంది, అక్కడ ఎక్కడ అక్కడ ఏదో డ్యూటీకి పోయింటే అక్కడి నుంచి పిలిపించినారు. అక్కడి నుంచి ఫోన్ చేసి నాకమ్మ నన్ను మళ్ళా గుంటకల్కి వేసినారు అంటే సరేలే రేపు పోయి నువ్వేం జాయిన్ కావద్దు, రేపు పోయి సార్ని అడుగుదామని చెప్పి మళ్ళా పోయినాం సార్. మేము మళ్ళా పోయి సినిటీ సార్ దగ్గర పోయి, సార్ మీరేం సార్ ఇట్లా చేస్తున్నారు, మా పాప చేయదు అని చెప్పింది కదా సార్, మీరు వేయరు అనుకుంటారు కదా సార్ అని నేను అడిగినాను సార్. అడిగితే లేదమ్మా ఏం చేయాలా మీ పాపని ఇక్కడే ఉండమను, ఎందుకు అంత భయపడుతుంది అని అన్నారు సార్. ఆ పాప భయపడుతుంది సార్, ఎందుకో మళ్ళీ ఆ పాపలో ఫీలింగ్ అటువంటిది అంటే మేము కావాలంటే డిఎస్పీ వాళ్ళతో వాళ్ళతో అందరితో మాట్లాడతాము, నీ బిడ్డకి సేఫ్టీగా పెడదాము అంటే లేదు సార్ మీరు ఎంత సేఫ్టీ పెట్టినా పాప కాదు సార్.
అక్కడ భయపడడానికి కారణం ఏంటి?
అంటే వాళ్ళ అత్త వాళ్ళ ఊరు అంతా అదే. అప్పుడు వాళ్ళకి మాకి ఏమిట్లోనో సరిపోలేదు. అయిపోయి భర్త చనిపోయినప్పటి నుంచి మాకి వాళ్ళకి మాటలు లేవు. మాకి వాళ్ళంటే మేమంటే వాళ్ళకి సరిపోము, వాళ్ళంటే మాకు సరిపోదు. అందుకోసం దుష్టులు చేసి దూరం ఉండాలని పెద్దోళ్ళు అని ఉన్నారు కదా. అందుకే ఏందో కదిరిలో ఒక సంవత్సరం ఇంకొక సంవత్సరం కదిరిలో పెట్టాను సార్. ఆ పాప కవరప్ అయిన తర్వాత ఎక్కడన్నా వేస్తారు మీరు అని నేను అడుక్కున్నాను. సార్ నా కళ్ళు కూడా బాగాలేవు, నేను ఆపరేషన్ చేయించుకోవాలా అంటే లేదమ్మా కొండాపురం పోతారంటే కొండాపురంలో వసతి లేదంట సార్, అందుకే కొండాపురం వద్దు సార్, నాకు నాకు ఎక్కడన్నా వేరే చోటకి వేయండి సార్ అని అడుక్కుంది. అడిగిన తర్వాత వాటికి నా కన్నులు అది రిపోర్ట్ కూడా పోయి తీసుకోమని చెప్పినాను. సరే అని మేము చిక్కు పెట్టి అని అన్నాడు అప్ప. ఎవరు ఈ ప్రేము, ఎందుకంటే అప్ప పిఏ కదా, మేము ఆపి పిలిస్తేనే మనం పోవాలిగా అని పిఏ ఆపి హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. ఆపకు కూడా తెలుసు మొత్తం ఆ పాప చరిత్ర అంతా. ఎందుకంటే వాళ్ళ భర్త చనిపోయిండేది, మేము మాకి వాళ్ళకి వాళ్ళ ఉద్యోగం కూడా రాకున్నట్లు చేయాలనుకుండేది అందరికీ తెలుసు ఆఫీసులో. తెలిసి తెలిసి ఆ పాపని అదే గుంతలోకి దొబ్బితే ఆ పాప ఉండగలదాడా? ఉండలేదు. నేను ఉండలేనమ్మా, నా జీవితంలో నేను సాల్వ్ చేసుకుంటానేమో, నేను ఉండలేను అంటే అట్లా అనొద్దమ్మా బిడ్డ, అట్లా అనొద్దు, నేను పోయి సోమవారం మాట్లాడదాంలే అని నేను చెప్పినాను సార్. ఇంక అంతకంటే నేను ఏమీ చెప్పలేదు సార్. నేను అంతే సార్ జరిగింది.